హలో అందరికీ, ఎలా ఉన్నారు? వచ్చేయండి, మ్యాగీతో simple and easy evening snack చేసుకుందాం. ఏంటి అనుకుంటున్నారా? మ్యాగీ ఆమ్లెట్స్ అండి. చాలా సింపుల్గా, ఈజీగా, టేస్టీగా ఉంటాయి. ఒక్కసారి నా స్టైల్లో ఇలా ట్రై చేయండి. 10 రూపీస్ మ్యాగీ క్వాంటిటీ అండి. పొయ్యి మీద ఒక గిన్నె పెట్టుకొని అందులో మ్యాగీ వేసి కొంచెం ఆయిల్ వేసి బాయిల్ చేయండి. ఇలా ఉడికిన మ్యాగీని వడగట్టుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత ఒక గిన్నె తీసుకొని అందులో కొన్ని వాటర్ వేయండి. రుచికి సరిపోయేంత ఉప్పు వేసుకొని పసుపు, మీరు తినగలిగేంత కారం కూడా యాడ్ చేసుకోండి. ఎక్కువ లేదా తక్కువ చూసుకోండి. అలానే కొంచెం ధనియాల పొడి యాడ్ చేయండి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, మీ దగ్గర శనగపిండి లేదా బియ్యం పిండి ఏది అవైలబుల్గా ఉంటే అది ఒక స్పూన్ వేసుకొని ఇలా కలుపుకోండి. 10 రూపీస్ మ్యాగీకి అయితే 2 ఎగ్స్ సరిపోతాయండి. మీకు కావాలి అంటే ఇంకొక ఎగ్ని కూడా యాడ్ చేసుకోండి. ఇందులో కొంచెం ఆయిల్ వేసి దీన్ని మొత్తం కలిపేయండి. ఇలా మొత్తం కలపడం వల్ల ఎగ్ ఈవెన్గా కలిసిపోతుందన్నమాట. తర్వాత ఇందులో మ్యాగీ మసాలా ఒక ప్యాకెట్ వేసుకోండి. కొంచెం కొత్తిమీర, కొంచెం తురిమిన క్యారెట్ కూడా వేసుకోండి. మీకు నచ్చితే ఆనియన్స్ వేసుకోండి. ఏదైనా వెజ్జీస్ కావాలంటే కూడా యాడ్ చేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ఈ మ్యాగీని కూడా ఇలా యాడ్ చేసుకోవాలన్నమాట. యాడ్ చేసి ఆ ఎగ్ మిక్చర్ అంతా కలిసిపోయేలాగా బాగా కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకొని కొంచెం సేపు పక్కన పెట్టుకొని మనం పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టుకోండి. నాన్ స్టిక్ ప్యాన్ లేదా నార్మల్ ప్యాన్ అయినా పెట్టుకోండి. కొంచెం ఆయిల్ యాడ్ చేసి అందులో మన మ్యాగీ బ్యాటర్ని కూడా వేసుకోవాలన్నమాట. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, కామెంట్ చేసి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. నాకైతే ఈ క్వాంటిటీలో 3 ఆమ్లెట్స్ అయ్యాయండి. కానీ ఒక్క ఆమ్లెట్ తిన్నా స్టమక్ అంతా ఫుల్ అయిపోతుందనమాట. ఒక్కసారి నా స్టైల్లో ఇలా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి. మా ఇంట్లో అయితే ఇది one of the best snack. మా బాబు చాలా ఇష్టంగా తింటాడనమాట. మా అక్క వాళ్ళు ఎప్పుడైనా మా ఇంటికి వస్తే ఇది చేయకుంటే అస్సలు ఊరుకోరనమాట. అంత బాగుంటుంది. నాకైతే చాలా ఇష్టమండి. ఎప్పుడైనా అన్నం తినబుద్ధి కానప్పుడు ఇలా ఒకసారి మ్యాగీ ఆమ్లెట్ వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఎలా కుదిరిందో మీరు కూడా ట్రై చేసి నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. నా వీడియోని ఇంతవరకు చూసినందుకు thank you so much. Bye.